నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈరోజు కాటన్ ది బిగ్గెస్ట్ ఆఫర్. So ఈరోజు మీకు అందిస్తున్న ఒక సూపర్ ఆఫర్ అండి. కాటన్లో కొన్ని వందల రకాల డిజైన్స్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. వాటి నుంచి కొన్ని మీకు ఈ రోజు ఇస్తున్న కాటన్ ది బిగ్గెస్ట్ స్పెషల్ sale ఇస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కాటన్ శారీస్ కావాలనుకుంటే మాత్రం, సో బిజినెస్ చేసేవాళ్ళంటే ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. అంతేకాకుండా గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం కూడా శారీస్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే ఒక్కసారైనా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ అతి తక్కువ ధరలు. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు. ఇదే మన స్టోర్, మన Surat Bombay discount store concept. So ఈ రోజు అయితే స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. కాటన్ ది బిగ్గెస్ట్ ఆఫర్ sale, the biggest prices నుంచి చాలా తగ్గించేసి ఈ రోజు ఒక స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నా. సో అవైతే మనం ఏంటో వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసాం. మన వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. సో షిబోరి బాతిక్ మీద మళ్ళీ పర్టిక్యులర్గా స్పెషల్గా బాతిక్, సిల్వర్ బాతిక్. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. కాటన్ క్లియరెన్స్ సేల్లో ఈరోజు మంచి ఐటమ్స్ ఇస్తున్నాను. సో జస్ట్ చూడండి, ఒక ఐటెంలో వచ్చేసరికి 5 రంగుల మ్యాచింగ్ వస్తుంది. సో విడివిడిగా పెట్టు, 5 రంగుల మ్యాచింగ్ వస్తుంది. ఈ 5 రంగుల మ్యాచింగ్ అంటే ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 299 రూపీస్ మాత్రమే. సో మన వీడియోలో ఫస్ట్ డిజైన్ చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కానీ డిజైన్స్ కానీ సూపర్గా ఉంటుంది. జస్ట్ 299 రూపీస్ మాత్రమే ఫస్ట్ డిజైన్ అనమాట. సో ఈ వీడియోలో చాలా అద్భుతాలు ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈరోజు ఫస్ట్ డిజైన్. నెక్స్ట్ ఇలాంటి అద్భుతాలు చాలా ఉన్నాయి, నిదానంగా చూద్దాము. ఈ ఐటమ్ కావాలనుకుంటే 5 రంగుల మ్యాచింగ్తో మీరు సొంతం చేసుకోండి. 299 రూపీస్ మాత్రమే. చూడండి, జస్ట్ 299 రూపీస్ మాత్రమే. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. బ్రష్ కాటన్ సూపర్గా ఉంటుంది. ఇది బ్రష్ కాటన్లో లేటెస్ట్ ఐటమ్ అనమాట. సో ఇప్పుడు 5 రంగుల మ్యాచింగ్ అయితే దీంట్లో చూద్దాము. సో ఈ రోజు ఐటమ్ కూడా జస్ట్ 299 రూపీస్ మాత్రమే. సో కాటన్లో ది బిగ్గెస్ట్ ఆఫర్ అనేది మీకు ఈరోజు రివీల్ చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పటివరకు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ వెరైటీస్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ప్యూర్ 100% ఒరిజినల్ కాటన్ ఉంటుంది. చీర జాకెట్ ఉంటుందండి. చూడండి, 5 రంగుల మ్యాచింగ్ చూడండి, చాలా బాగుంటుంది. ఐటమ్ వచ్చేసరికి 5 రంగుల మ్యాచింగ్తో సూపర్గా ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాము. మంచి కలర్ కాంబినేషన్స్తో బ్లౌజ్ కూడా వస్తుంది. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్తో బ్లౌజ్ కూడా వస్తుంది. సో ఖచ్చితంగా ఎవరైనా కావాలనుకుంటే మాత్రం తొందరగా బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, 5 రంగులు జస్ట్ 299 రూపీస్ మాత్రమే. తొందరగా వచ్చేసేయండి ఇలాంటి ఐటమ్ మీరు సొంతం చేసుకోవాలనుకుంటే. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది చాలా సూపర్గా ఉంటుంది. కంప్లీట్గా బార్డర్ అంతా కూడా ఇట్లా డబల్ షేడ్తో షిబోరి వస్తుంది. సో కంప్లీట్గా ప్యూర్ కాటన్ శారీస్ అండి. సో చీర జాకెట్ వస్తుంది. రంగులు చూపించండి, చాలా సూపర్ ఐటమ్. ఇది కూడా ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 299 రూపీస్ మాత్రమే. సో ఇదే కాదండి, మన దగ్గర చూడండి, ఇది ఫ్యాన్సీ ఐటమ్. ఇది ఒరిజినల్, ఇది ఆన్లైన్ ఐటము. యాక్చువల్గా ఆన్లైన్లో 699 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఒక వీడియోలో షేర్ చేస్తాను. మన దగ్గర 429 రూపీస్ ఉంటుంది. చాలా బాగుంటుంది. అట్లాగే క్యాట్లాగ్స్, ఇంకా చాలా రకాల వెరైటీస్, మోడల్స్, చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. సో ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. దీంట్లో 5 రంగుల మ్యాచింగ్ అయితే ఒకసారి చూసేయండి. చూడండి, 5 రంగుల మ్యాచింగ్ ఒకసారి చూడండి. బ్లౌజ్ కొంచెం పైకి పెట్టు.
సో చూడండి, ఐదు రంగుల మ్యాచింగ్. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 299 రూపీస్ మాత్రమే. చూడండి, ఐదు రంగుల మ్యాచింగ్ సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. కాటన్ శారీస్ ప్యూర్ కాటన్ వస్తుంది, చీరా జాకెట్ వస్తుంది. నెక్స్ట్ మరొక ఐటమ్. నెక్స్ట్ కాటన్లో మరొక ఐటమ్. ఇది వచ్చేసరికి ప్యూర్ మలై కలంకారీ అనమాట. సో ప్యూర్ మలై కలంకారీ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా లుకింగ్ ఉంటుంది, కొంచెం డిఫరెంట్ స్టైల్ ఉంటుంది అనమాట. సో దీంట్లో ఐదు రంగుల మ్యాచింగ్ అయితే ఒకసారి మనం చూద్దాము. సో జనరల్గా మీకు చెప్తున్నాను, కాటన్ ఐటెంలో జనరల్గా మీరు ఏ షాప్కి వెళ్ళినా కానీ ఒక 5 రకాలు 10 రకాలు, అసలు ఇక ది బిగ్గెస్ట్ షాప్ అండి, పెద్ద హోల్సేల్ షాప్ అని మీరు డబ్బా కొట్టినా సరే మహా అయితే 20 డిజైన్స్ చూపిస్తాడు. సో నేను చూపిస్తాను కాటన్లో మీకు 50 డిజైన్లు పైన. సో ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాప్ అండి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. సో ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాపు. మీకు ఎక్కడా దొరకని రకరకాల వెరైటీస్ చూడండి, ఐదు రంగుల మ్యాచింగ్ చాలా బాగుంటుంది. సో జస్ట్ 299 రూపీస్ మాత్రమే. ఈరోజు చెప్పే కదా, మొత్తం కూడా ది బిగ్గెస్ట్ కాటన్లో ది బిగ్గెస్ట్ ఆఫర్ సేల్ ఇస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు కాటన్ లవర్స్. సో కాటన్ శారీస్ అమ్మే వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇస్తున్న ఆఫరు. సో నెక్స్ట్ మరొక మోడల్ చూద్దాం. సో మీకోసం మరొక బ్యూటిఫుల్ ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. చూడండి, టాటా స్టీల్. ఇది మనం దగ్గర దగ్గరగా కాటన్ సీజన్ స్టార్ట్ అవ్వకముందు నుంచి అమ్ముతున్నాము. చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా. సో యాక్చువల్గా ఇవి ఒక బండిల్కి 20 శారీస్ వస్తాయి. 20 శారీస్ తీసుకుంటే మన గత వీడియోలో మనం షేర్ చేసాము, 20 శారీస్ తీసుకుంటే 250 రూపాయలు పడుతుంది. ఇలా 10 శారీస్ తీసుకుంటే 260 రూపాయలు పడుతుంది. సో ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. సో 10 శారీస్ తీసుకున్నా కూడా జస్ట్ 250 రూపీస్ మాత్రమే. సో ఎందుకంటే కాటన్ స్పెషల్ వీడియో అని చెప్పాము, కాటన్ ది బిగ్గెస్ట్ ఆఫర్ అని చెప్పాము. సో 20 శారీస్ కావాలంటే 20 శారీస్ తీసుకోండి, 10 శారీస్ కావాలంటే 10 శారీస్ తీసుకోండి. ఈరోజు ది బిగ్గెస్ట్ ఆఫర్ సేల్లో నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 249 రూపీస్ మాత్రమే. సో అద్భుతంగా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ కాటన్ వస్తుందండి, చీరా జాకెట్ వస్తుంది. సో ఈ ఐటమ్ కావాలనుకుంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. చెప్పే కదా, కాటన్లో మీకు ఎక్కడా దొరకని కొన్ని వందల రకాలైతే నా దగ్గర ఉంటాయి. సో తప్పకుండా స్టోర్ అయితే మీరైతే ఒకసారి వీడియోలో మీకోసం మరొక అద్భుతం రెయిన్బో కాటన్ సూపర్గా ఉంటుంది. సో మీ దగ్గర ఎన్నో రకాల కాటన్ శారీస్ మీరు అమ్ముంటారు, కొనుంటారు. సో కానీ మీకు చూపిస్తున్న ఈరోజు కొత్త రకం వెరైటీస్ అనమాట. టోటల్ కంప్లీట్గా డిఫరెంట్ సెలెక్షన్ ఉంటుంది మనదంతా కూడా. సో డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటుంది ఐటమ్ అంతా కూడా. సో 12 రంగుల మ్యాచింగ్ అనమాట. 12 రంగుల మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, 12 రంగుల మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది, ఒకదానితో ఒకటి సంబంధం ఉండదు. కంప్లీట్గా చీరా జాకెట్ అండి, ఇవన్నీ కూడా చీరా జాకెట్ వస్తుంది. ఐటమ్ అంతా కూడా ప్యూర్ 100% ఒరిజినల్ కాటన్ వస్తుంది అనమాట ఈ ఐటమ్. సో ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను జస్ట్ 309 రూపీస్ మాత్రమే, జస్ట్ 309 రూపాయలు మాత్రమే. రెయిన్బో కాటన్ చాలా బాగుంటుంది. సో ఇట్లా కొత్త కొత్త ఐటమ్స్, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా కొత్త వెరైటీస్, అందరికన్నా తక్కువ ధరలు. ఇదే మన Surat Bombay discount store concept. So 12 రంగుల మ్యాచింగ్ వస్తుంది, తొందరగా బుక్ చేసుకోండి. కావాలనుకుంటే మాత్రం స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. ది బిగ్గెస్ట్ ఆఫర్ ఇస్తున్న కాటన్లో. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏముందో చూసేద్దాం. నెక్స్ట్ యానిమల్ కాటన్లో కొత్త డిజైన్ వచ్చేసింది. సో కొత్త చెప్పా కదా, కొత్త డిజైన్స్. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు. ఇదే మన Surat Bombay discount store concept. So ఇవే కాదండి, మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ఇంకేం కావాలి మీకు చెప్పండి? పట్టు చీరల రెడీ ఉన్నాయి, ఫ్యాన్సీ చీరలు రెడీ ఉన్నాయి, క్యాట్లాగ్ శారీస్ ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. సో ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అనుకుంటా ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అంతేకాదండి, మన దగ్గర tops, leggings, 2 pieces, 3 piece sets, ప్రతి ఐటము, జెగ్గిన్స్, రకరకాల ఐటమ్, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి 5 రంగుల మ్యాచింగ్ చాలా సూపర్గా ఉంటుంది. యానిమల్ కాటన్ వచ్చేసరికి చూడండి, యానిమల్ కాటన్ అంటారు, చాలా బాగుంటుంది. 5 రంగుల మ్యాచింగ్ జస్ట్ 309 రూపీస్ మాత్రమే. ఈరోజు అన్నీ కూడా మీకు చెప్పే కదా, ది బిగ్గెస్ట్ ఆఫర్ ఇస్తున్నా అని చెప్పి ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇంకా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి మీకోసం. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి కొత్త కొత్త వెరైటీ. నెక్స్ట్ వచ్చేసి ముంగా కోట. ఈరోజు కలంకారీ కోట కూడా ఉంది. ఇప్పుడు ముంగా కోట అయితే మీకు ఓపెన్ చేస్తున్నాను. సో కొత్త అప్డేట్, కొత్త మోడల్స్ మీకు చూపించే అన్నీ కూడా. కానీ మీకు ఈ రోజు మాత్రం ది బిగ్గెస్ట్ ఆఫర్ ఇస్తున్నాను కాటన్ శారీస్లో. మీకు ఎక్కడ దొరకని సరికొత్త వెరైటీస్ అయినా కూడా ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చెప్తున్నాను, ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 429 రూపాయలు మాత్రమే. ఇది మాత్రం మామూలుగా ఉండదండి, ఇది మాత్రం సూపర్గా ఉంటుంది ఐటము. సో యాక్చువల్గా ఇలాంటి ఐటము మీరు బయట కొనాలి అనుకుంటే హోల్సేల్లోనే 500 ప్లస్ అమ్ముతారు. సో ఈరోజు నేను ఇస్తున్నాను మీకోసం ఒక సూపర్ ఆఫర్, జస్ట్ 429 రూపాయలు మాత్రమే. చాలా స్పెషల్ ఐటము, సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవే కాదండి, ఇంకా మీకు ఏ ఐటమ్ కావాలన్నా చూడండి, డిజైన్స్ చూడండి. First design, second design, third design, colours కూడా చూడండి. కొంచెం బ్యాక్ సైడ్ అడుగు పెట్టి కలర్స్ కూడా చూడండి. మొత్తం కూడా చాలా ఫ్యాన్సీ కలర్స్, చాలా ఫ్యాన్సీ వెరైటీస్. సో యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, ఇది ఈజీగా అమ్మచ్చండి. 700 రూపాయలు అంటే ఈజీగా అమ్మచ్చు. బ్లౌజ్ చూడండి, బార్డర్ కాన్సెప్ట్ ఏది ఉంటే బ్లౌజ్ కాన్సెప్ట్ అది ఉంటుంది. సో తొందరగా వచ్చేసేయండి ఇలాంటి మోడల్స్ కోసం. మీరు మన స్టోర్ అయితే కంప్లీట్గా ఒక సండే మాత్రమే క్లోజ్ ఉంటుంది, ఎప్పుడు ఓపెన్లో ఉంటుందండి. సో కొత్త కొత్త డిజైన్స్ ఎప్పుడు మన దగ్గరకు వస్తూనే ఉంటాయి. సో కాటన్లో ది బిగ్గెస్ట్ ఆఫర్ ఇస్తున్నా, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 429 రూపీస్. కలంకారీ కోట, ఆల్రెడీ ముంగా కోట చూపించే కదా, కలంకారీ కోట చూడండి, సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో చెప్పే కదా, ఈరోజు ది బిగ్గెస్ట్ ఆఫర్ ఇస్తాను మీకు, ఎక్కడ దొరకని కొత్త డిజైన్స్ అండి. సో రెగ్యులర్ కాటన్ శారీస్ ఎక్కడైనా దొరుకుతాయి, కానీ కొత్త రకం వెరైటీస్ కావాలి, కొత్త డిజైన్స్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మా స్టోర్కి అయితే వచ్చేయాల్సిందే. So Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుందండి. ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాపు. మీకోసం ప్రతిరోజు లైవ్ అప్డేట్స్. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త డిజైన్స్ మేము చూపిస్తూనే ఉంటాము. చక్కగా బిజినెస్ చేసే వాళ్ళైతే మంచి మంచి వెరైటీస్ మీకు దొరుకుతాయి. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సో ఒకసారి దీని 5 రంగుల మ్యాచింగ్ అయితే ఒకసారి చూద్దాము. జస్ట్ ఈరోజు ఆఫర్ ప్రైస్లో నేను ఇస్తున్నానండి 429 రూపీస్ మాత్రమే. చూడండి, చాలా బాగుంటుంది అనమాట 5 రంగుల మ్యాచింగ్. సో ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంటుంది, ప్యూర్ కాటన్ బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటమ్స్ అంటే జనరల్గా మీరు చాలా రకాల ఐటమ్స్ అమ్ముతూ ఉంటారు కదా, ఇలాంటి ఐటమ్స్ మాత్రం మీ సరుకులో ఖచ్చితంగా కలుపుకోండి. కొత్త ఐటము, కొత్త వెరైటీ, అన్నిటికన్నా కొంచెం ఎక్కువ లాభం తీసుకొచ్చే ఐటము, చాలా ఫ్యాన్సీ ఐటమ్, సూపర్గా ఉంటుంది. జస్ట్ 429 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ దీంట్లో మొత్తం 8 డిజైన్లు ఉన్నాయి. ఈ రోజు అయితే మీకు 2 డిజైన్ షేర్ చేస్తాను. డిజైన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 429 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్, సో ఒక పెద్ద డిజైన్, ఒక చిన్న డిజైన్, 2 డిజైన్స్ అయితే ఈరోజు మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను.
వావ్, సూపర్. చెప్పా కదా కలంకారీ కోట అనమాట. సో దీంట్లో 5 రంగులు, ఏం 5 రంగులు వచ్చినా ఒకసారి చూద్దాం. సో ఇవే కాదండి, మన దగ్గర నేను చెప్తున్నా కదా డైలీ వేర్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, మరి 4 వస్తాయా. సో ప్రతిరోజు డైలీ కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్. అసలు టాప్స్, లెగ్గిన్స్ అయితే మండి ఒక విషయం చెప్తాను, టాప్స్ మాత్రం మీరు ఎన్ని రకాల షాపులు తిరిగినా, ఎంత వెరైటీ మీరు కావాలనుకున్నా కూడా సో ఎక్కడ దొరకని మార్కెట్లో ద బెస్ట్ బెస్ట్ ఐటమ్స్ అయితే టాప్స్లో 100% దొరుకుతాయి. బల్లగుద్ది చెప్తాను, ఎందుకంటే నాకు బాగా ఐడియా ఉంది. సో ఎక్కడెక్కడి నుంచో టాప్స్ కోసం మన దగ్గరికి ఎంతమంది కస్టమర్స్ వస్తారంటే ఒక చెప్పలేము, అది అంత బెస్ట్ కలెక్షన్ ఉంటుంది టాప్స్ కలెక్షన్. సో తొందరగా టాప్స్ కలెక్షన్ కావాలనుకుంటే మాత్రం విజిట్ చేయండి. చూడండి 4 రంగుల మ్యాచింగ్ చాలా బాగుంటుంది. సో జస్ట్ 429 రూపీస్ మాత్రమే. సో అదే చెప్తున్నాను, ఇలా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ ఎప్పుడు ఈ రోజు మాత్రం ది బిగ్గెస్ట్ ఆఫర్ ఇస్తున్నానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు కాటన్ శారీస్ కావాలనుకున్న వాళ్ళు. నెక్స్ట్ మరొక మోడల్ ఏం రెడీగా ఉందో చూసారు. సో మీకోసం నెక్స్ట్ మరొక ఐటమ్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా వర్క్ అండి, వర్క్ వస్తుంది అనమాట, కంప్లీట్గా వర్క్ వస్తుంది. సో ఇలా బార్డర్ అంతా వర్క్ వస్తుంది. ఇది కొంచెం స్పెషల్. సో జరీ బార్డర్ వస్తుంది. సో చాలామంది అడుగుతారు ప్రింటెడ్ చూపించావు కదన్నా, కొంచెం వర్క్ మోడల్లో లేవా అంటే అదే చెప్తున్నాను, కాటన్ శారీస్లో మీకు ఎక్కడా దొరకని వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయి. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అనుకుండా ప్రతిరోజు సరికొత్త ఐటమ్స్ మన దగ్గర ఓపెన్ చేస్తూనే ఉంటాము. అవి శారీస్ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, లెగిన్స్ కావచ్చు, చున్నీలు కావచ్చు, డైలీ వేర్ శారీస్ కావచ్చు, ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, ప్రతిరోజు సరికొత్త మోడల్స్తో మీకు ఆహ్వానం పలికిద్ది Surat Bombay discount store, Guntur city మార్కెట్లో. సో కాటన్లో మాత్రం ఈరోజు ది బిగ్గెస్ట్ ఆఫర్ ఇస్తున్నానండి. సో ఖచ్చితంగా తొందరగా బుక్ చేసుకోండి కావాలనుకుంటే. లేదన్నా మేము షాప్కే వస్తాం, షాప్కి వచ్చి చూసే కొనుక్కుంటా అంటే నేను అదే చెప్తున్నానమ్మా, ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు షాపుకు వచ్చి విజిట్ చేసే చూసే కొనుక్కోండి. సో దూరంగా ఉన్నాం రాలేకపోతున్నామంటే మాత్రం చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. 1 2 3 3 6 8 7 రంగుల మ్యాచింగ్ మాత్రం సూపర్గా ఉంది, చూసారు కదా. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఒక్కొక్క బార్డర్ చూడండి, ఒక బార్డర్కి ఒక బార్డర్కి సంబంధం ఉండదు, బార్డర్స్ అన్నీ మారిపోతాయి, పైన వర్క్స్ అన్నీ మారిపోతాయి. చూడండి పైన వర్క్స్ అన్నీ మారిపోతాయి, చూసారుగా. జస్ట్ 409 రూపీస్ మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్లో అందిస్తున్నాను. కావాలనుకుంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ మరొక item, next white special basic special fans ఉంటారు వైట్కి, అది మీ అందరికీ బాగా తెలుసు. మీ ఇంటి దగ్గర ఖచ్చితంగా అడుగుతారు కదా వైట్ కాటన్లో శారీస్ కావాలి అని. సో ఇప్పుడు వైట్ కాటన్లో శారీస్ ఒక్కొక్క డిజైన్ చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఈ ఐటెంలో స్పెషల్ ఏంటంటే ఇది యాక్చువల్గా వైట్లో, బేసిక్ వైట్లో మొత్తం డిజిటల్ ప్రింట్స్ అనమాట. పెట్టండి ఒక్కొక్కటి డిజిటల్ ప్రింట్స్ చాలా బాగుంటుంది. ఒక్కొక్క డిజైన్ జాగ్రత్తగా చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. సో ఒక బండిల్లో పెట్టండి డిజైన్స్ పెట్టండి. ఒక బండిల్లో వచ్చేసరికి దీంట్లో టోటల్గా 16 పీసెస్ వస్తాయి. సో చాలామంది అంటారు వైట్ మాత్రం ప్రత్యేకంగా ఉండిద్దండి. చాలామంది కస్టమర్స్ బాక్స్ బాక్స్ తీసుకెళ్ళిపోతారు, 16 శారీస్ తీసుకెళ్ళిపోతారు. ఎందుకంటే వైట్ దొరకడమే కష్టం. దీంట్లో ఇలాంటి డిజైన్స్ అంటే చాలా కష్టం.
సో ఓకే, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని ఈరోజు నేను చెప్తున్నాను. 10 వచ్చినాయి ఈసారి స్పెషల్గా 10 వచ్చినాయి. సో ఒకసారి 10 అయితే చూడండి, బార్డర్స్తో సహా చూడండి. సో చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని చెప్తున్నాను. 10 కావాలంటే 10 తీసుకోండి, బెస్ట్ చాయిస్ అండి. 10 తీసుకున్న వాళ్ళకి మాత్రం బిజినెస్ చాలా, అంటే కస్టమర్ వస్తే ఇక పోరనమాట, చాలా బాగుంటుంది ఐటము. సో ఊరికనే సెలక్షన్ అయిపోతుంది అనమాట. సో లేదన్నా ఒక 5 చాలనుకుంటే సరే, ఈరోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను, 5 అయినా తీసుకోండి. ఈరోజు జస్ట్ 449 రూపీస్ మాత్రమే. సో ది బిగ్గెస్ట్ ఆఫర్ అని చెప్పాం కదా. సో ఈరోజు ది బిగ్గెస్ట్ ఆఫర్లో నేను ఇస్తున్నాను వైట్ స్పెషల్ కాటన్. ఇది మాత్రం క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది. జస్ట్ 449 రూపీస్ మాత్రమే. తొందరగా బుక్ చేసుకోండి కావాలనుకుంటే మాత్రం, లిమిటెడ్. సో నెక్స్ట్ వచ్చేసి ట్యూబ్లైట్ కాటన్. దీని స్పెషల్ ఏంటంటే ఈ ఫ్లవర్ చూసారా, ఇది ఎంత అట్రాక్టివ్గా ఉంటుందంటే, సో మరి వీడియోలో మీకు అర్థమైందో లేదో తెలియదు కానీ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఇది. పళ్ళు వచ్చేసి the biggest, చాలా పెద్ద పళ్ళు వస్తుంది, చాలా మంచి డిజిటల్ ఫ్లవర్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ ఫ్లవర్స్ మారిపోతాయండి చూడండి. దీనికి పెట్టండి, దీనికి ఈ ఫ్లవరు, దీనికి ముద్ద ఫ్లవరు, వావ్, దీనికి కాంట్రాస్ట్ ఫ్లవర్, ఇట్లా మొత్తం. మళ్ళీ పైన డిజైన్స్ కూడా, దీని కనకాంబరం చూడండి ఎంత క్లాసీగా ఉందో. సో బా నెక్స్ట్ గ్రీన్ సూపర్గా ఉంది కదా. సో చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ట్యూబ్లైట్ కాటన్ అంటారు ఈ ఐటమ్. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలండి మన దగ్గర ఖచ్చితంగా. సో 8 రంగుల మ్యాచింగ్, 8 రంగుల మ్యాచింగ్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో చాలా బాగుంటుంది. ఈ రోజు కాటన్లో మాత్రం ది బిగ్గెస్ట్ ఆఫర్ ఇస్తున్నాను, తొందరగా బుక్ చేసుకోండి కావాలనుకున్నారు. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మీకు బెనిఫిట్ ఏంటంటే, సో ఈ కాటన్ శారీస్ లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, రకరకాల ఐటమ్స్, చాలా ఐటమ్స్ ఉంటాయి. సో అన్ని చక్కగా చూడొచ్చు, ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు. దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే మాత్రం చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. సో ఈ రోజు మాత్రం ఇది ఇస్తున్నాను మీకు జస్ట్ 419 రూపాయలు మాత్రమే. సో బిగ్గెస్ట్ ఆఫర్ అని చెప్పాం కాబట్టి ది బిగ్గెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకో. దీని ఒరిజినల్ కాస్ట్ 440 ఉంది, ఈ రోజు ఆఫర్ ప్రైస్ 419 రూపాయలు ఉంది. తొందరగా బుక్ చేసుకోండి కావాలనుకుంటే మాత్రం. నెక్స్ట్ ఈరోజు చూసారు కదా స్పెషల్ వీడియో, స్పెషల్ మోడల్స్, ఇంకా చాలా అద్భుతాలు మన దగ్గర ఉన్నాయి. ప్రైస్ ఉంటుంది, ఎందుకు ఉంటుంది అంటే అది అంతే ఉంటుంది, ఎందుకంటే అది 490యా, ఓ సారీ 490 ఇది వచ్చేసరికి. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ అని చెప్పాం కదా 479. సో ఇది యాక్చువల్ ప్రైస్ ఎక్కువ ఉంది, 479 ఆఫర్ అని చెప్పాం కదా, ది బిగ్గెస్ట్ ఆఫర్ అని చెప్పాం కదా, దాని గురించి 479కి ఇస్తాను. సో ఒక బ్యాగ్లో 20 ఉంటాయండి, ఏం పర్వాలేదు, 20 తీసుకోండి 479, 10 తీసుకోండి 479. జస్ట్ ట్రై చేస్తామన్నా, నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి మా స్టాక్లో కలుపుకుంటాం అనుకుంటారా, 6 శారీస్ అయినా తీసుకోండి పర్వాలేదు. ఇది అటు పెట్టేసి ఒక 6 చీరలైనా తీసుకోండి పర్వాలేదు, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మీకు డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఇస్తానండి, ఆ లింక్ కూడా తీసుకొని మన surat గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ కొత్త అప్డేట్స్ మీకు తెలుస్తాయి, ఏమొస్తాయి ఏంటి అనేది. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. 479 రూపీస్ పడుతుంది. సో 20 తీసుకున్నా, 10 తీసుకున్నా, 6 తీసుకున్నా ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్న 479 రూపీస్ మాత్రమే. సో ఇట్లా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం ఎప్పుడు మన ఛానల్ ఫాలో అవుతుండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు స్టాఫ్ కూడా చాలా తక్కువ ఉండటం వల్ల, ఎవరు లేకపోవడం వల్ల నేను ఒక్కనే తీసుకోవాల్సి వస్తుంది వీడియో కూడా. సో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా మన షాప్ నుంచి మీకైతే అందుతాయి. నెక్స్ట్ మరొక వీడియోలో స్పెషల్ వీడియోతో ఒక మంచి అద్భుతమైన ఐటమ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.